నేను అనుకున్నా ఈరోజు కుటుంబాలకి ఆనందం కలిగించే మెసేజ్ మాట్లాడాలి ప్రభు అని అనుకున్నా. నేను ఉదయం నుంచి అనుకుంటున్నా, ఈరోజు నేను గట్టిగా ప్రతి వారం మనం ఖచ్చితంగా ఖండించే మాట్లాడుతున్నాం, హృదయాలు బాధపడుతున్నాయి, ఈరోజు సంతోషపెట్టే సందేశం మాట్లాడాలి ప్రభు అని అనుకున్నా. కానీ ప్రభు అనుమతించలేదు. ఎందుకంటే సమయం అయిపోయింది, పెళ్లి కుమార్తె ఆభరణాలు ధరించుకుని ఉంది, ఈ లోకం నుంచి వెళ్ళిపోయే సమయం అయింది. కాబట్టి ఇప్పుడు మనం ఆశీర్వాదాలు ఆనందాలకు సంబంధించిన వర్తమానం వినే సమయం కాదు ఇది. ఇప్పుడు మనము నిర్ణయం తీసుకోవాల్సిన సమయం, అంటే సంఘం ఈ లోకం చెత్తపడే సమయంలో మనం ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మీ జీవితాల్లో ఎవరున్నారు? మిమ్మల్ని ఎవరు ప్రేరేపిస్తున్నారు? ఎవరు ప్రేరేపిస్తే మీ ఆత్మీయ జీవితం కొనసాగుతుంది? పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపిస్తున్నాడా, లేదా యెజెబెలు నీలో ఉండి నడిపిస్తా ఉందా? యెజెబెలు అంటే స్త్రీ అనే కాదు, యెజెబెలు పురుషులు కూడా ఉన్నారు. యెజెబెలు అనేది ఒక సాతానిక ఆత్మ. ఆ రోజున యెజెబెలు స్త్రీలో పనిచేసింది, కానీ